హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, కొన్ని గంటల ముందే whatsapp ఒక అప్డేట్ను రిలీజ్ చేసింది. ఈ ఇంట్రెస్టింగ్ ఫీచర్ గురించి మీరు తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు whatsappను అప్డేట్ చేసుకోలేదంటే వెంటనే మీరు whatsappను అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసిన తర్వాత whatsappను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత టాప్లో 3 డాట్స్ ఉన్నాయి కదా, దానిపైన క్లిక్ చేయండి. కింద చూడండి సెట్టింగ్ ఆప్షన్ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. మీరు సెట్టింగ్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి అబౌట్ అండ్ హెల్ప్ ఉంది, దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత స్టార్టింగ్లో అబౌట్ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే మీ whatsapp యొక్క వర్షన్ అంటే అప్డేటెడ్ వర్షన్ ఇక్కడ చూపిస్తోంది. సో నా whatsapp update version వచ్చి 2.16.271 ఫ్రెండ్స్. అంటే నేను whatsappని ఇప్పుడిప్పుడే అప్డేట్ చేశాను కాబట్టి నాకు ఈ వర్షన్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ whatsappలోని ఫీచర్ గురించి మనం తెలుసుకుంటాం. సో దీనికోసం నేను ఏదైనా ఒక చార్ట్ని ఓపెన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్ట్ని నేను ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓపెన్ చేయగానే మీరు టాప్లో గమనించినట్లయితే ఒక అటాచ్మెంట్ ఐకాన్ అనేది ఉంది ఇక్కడ ఫ్రెండ్స్. మీరు సాధారణంగా ఈ అటాచ్మెంట్ ఐకాన్ని టచ్ చేసి documents, camera, gallery, audio, contacts ఇలాంటివి మీ ఫ్రెండ్స్లకి షేర్ చేస్తూ ఉంటారు. కానీ ఇందులో మాత్రం ఈ కొత్త ఫీచర్ అనేది లేదు ఫ్రెండ్స్. టైప్ ఏ మెసేజ్ ఉంది కదా, దాని పక్కన కెమెరా ఐకాన్ ఉంది, దానిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ కొత్త ఫీచర్స్ మీకు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ నా కెమెరా అనేది ఓపెన్ అయింది. ఈ కెమెరాలో ఇక్కడ చూడండి, మీరు ఇమేజ్ దీనికి ముందు సేవ్ చేసినట్లయితే ఇక్కడ కనబడతాయి, మీ వీడియోస్ కనబడతాయి, అన్నీ మీకు గ్యాలరీలో ఉన్న ఇమేజెస్ అన్ని ఇక్కడ కనబడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఫోటోని ఇక్కడి నుంచే తీస్తాను. చూడండి, దానికోసం నేను ఒక ఫోటోని తీస్తాను. ఫోటో తీయగానే నాకు ఫోటో అనేది క్యాప్చర్ అయింది. క్యాప్చర్ అయిన తర్వాత మీరు టాప్లో కొద్దిగా గమనించండి ఫ్రెండ్స్, 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఈ 4 ఆప్షన్సే whatsapp యొక్క కొత్త ఫీచర్స్. ఈ 4 ఆప్షన్స్ గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చి క్రాప్, సెకండ్ వన్ వచ్చి ఈమోజీస్, థర్డ్ వన్ వచ్చి టెక్స్ట్, ఫోర్త్ వన్ వచ్చేసి handwriting. అన్ని ఫీచర్స్ గురించి చెప్తాను. దీనికోసం క్రాప్ని క్లిక్ చేశాను. ఈ విధంగా క్రాప్ని క్లిక్ చేయగానే మీకు ఇమేజ్ అనేది రీసైజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇమేజ్ అనేది ఎంతవరకు కావాలో ఎంతవరకు రీసైజ్ చేసుకోండి. నేను ఇంతవరకు రీసైజ్ చేశాను, ఒక చోట పెడుతున్నాను. ఇంకా చూడండి, ఇక్కడ ఓకే పైన క్లిక్ చేస్తాను.
ఇంకా సెకండ్ ఆప్షన్కి వెళ్తాను ఫ్రెండ్స్. సెకండ్ ఫీచర్ గురించి దాన్ని నేను చూపిస్తాను. దీనికన్నా ముందు ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చాలా ఇమోజీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఈ ఇమోజీస్ అన్నీ చాలా ఎక్సలెంట్గా నచ్చుతాయి. ఇందులో మీకు నచ్చిన ఇమోజీని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఇమోజీస్ ఉన్నాయి. నేను ఇందులో ఏదైనా ఒక ఇమోజీని సెలెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో నాకు ఈ ఇమోజీని సెలెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఇమోజీని సెలెక్ట్ చేసిన తర్వాత మీరు ఫోటోని జూమ్ చేస్తారు కదా 2 ఫింగర్స్తో, ఆ విధంగా దీన్ని జూమ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా జూమ్ చేయొచ్చు, రొటేట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఇమోజీని మీకు ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రైట్ సైడు ఒక కలర్ స్టిక్ కనబడుతుంది కదా, దానిపైన చూడండి టచ్ చేసి కొద్దిగా డౌన్ చేస్తే మీకు ఈమోజీ అనేది ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో ఈమోజీ అనేది మీకు కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను రెడ్ని ఓకే చేస్తాను. నేను ఇక్కడ ఇంకో ఈమోజీని సెలెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఈమోజీని సెలెక్ట్ చేశాను. దీన్ని ఒక చోట సెట్ చేస్తాను. చూడండి, ఈ విధంగా సెట్ చేస్తాను. నేను ఇంకో ఈమోజీని కూడా ఓకే చేస్తాను. దీనికోసం ఒక ఈమోజీ కావాలా, నేను ఏదైనా మంచిది ఉండే చూస్తాను. ఇక్కడ ఏదో మేఘాలు టైప్లో ఒక ఈమోజీ ఉంది, దాన్ని ఓకే చేస్తాను. ఇక్కడ దాన్ని రీసైజ్ చేసి కొద్దిగా పెద్ద చేసి ఒక చోట పెడతాను ఫ్రెండ్స్. ఇంకా నేను థర్డ్ ఆప్షన్ చెప్తాను చూడండి, టెక్స్ట్. ఈ టెక్స్ట్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు కీబోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఏదైనా రాయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను షటప్ అని రాస్తాను. ఎందుకంటే ఈమోజీకి షటప్లో అంటే నోటికి ప్లాస్టర్ వేశారు కాబట్టి నేను షటప్ అని రాశాను. ఈ విధంగా రాయగానే మీరు ఈ విధంగా అన్సైజ్ అంటే రీసైజ్ చేయొచ్చు, మీరు రొటేట్ చేయొచ్చు, మీకు నచ్చిన కలర్తో మీరు ఇక్కడ దాన్ని ఓకే చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ ఫీచర్ చూడండి ఫ్రెండ్స్, డ్రాయింగ్ ఫ్రెండ్స్. దీనిపైన మీరు క్లిక్ చేయగానే మీకు డ్రాయింగ్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా మీరు డ్రాయింగ్ చేయొచ్చు. ఈ విధంగా డ్రాయింగ్ చేసి ఒక కొత్త ఫీచర్ని మీరు యూజ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి సెండ్ చేయండి. మీరు మామూలుగా సెండ్ చేసే ఆప్షన్ని ఇక్కడ మీరు యూజ్ చేయొచ్చు. ఈ విధంగా మీరు మీ ఫ్రెండ్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials Telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.